నమస్తే మిత్రులారా, నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. ఈరోజు న్యూస్ పేపర్లో చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే వచ్చినాయి కాబట్టి వాటన్నింటినీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ మీరు లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఎందుకంటే నాలుగైదు పేపర్లు చదివి మీకు న్యూస్ అందించడం జరుగుతుంది కాబట్టి. ఒక్కసారి గురుకులాల గురించి మొదట చూసినట్లయితే, పోస్టుల భర్తీ తర్వాతే మార్కుల జాబితా ట్రిబ్ ట్రిప్ సొసైటీ గురుకులాలకు సంబంధించినటువంటి మార్కుల జాబితా ఎప్పుడు ఇస్తారు, ఎందుకు ఇవ్వడం లేదు అని అడిగినప్పుడు, పోస్టుల భర్తీ తర్వాత తప్పకుండా ఎవరికి ఎన్ని మార్కులు వచ్చినాయి, కట్ ఆఫ్ ఏ కేటగిరీలో ఎన్ని మార్క్స్ వచ్చినాయి అనేటువంటిది తప్పకుండా మేము తెలియజేస్తామనేటువంటిది చెప్పడం అనేటువంటి జరిగింది. కానీ ఇప్పుడే వాళ్ళు ఇస్తే చాలా బాగుంటుంది, బట్ ఇప్పుడు ఇయ్యలేం మేము, పోస్టులు భర్తీ చేసిన తర్వాత మాత్రమే ఇస్తాము అనేటువంటి చెప్పడం జరిగింది. అదేవిధంగా గురుకుల పోస్టుల బ్యాక్లాగ్ పెట్టొద్దు, ఆప్షన్ పద్ధతిలో భర్తీ చేయాలి, విద్యార్థుల నిరుద్యోగుల ర్యాలీలో ఆర్ కృష్ణయ్య గారు. కాబట్టి నిన్న మన నిరుద్యోగులు ర్యాలీ నిర్వహించారు. ఆ ర్యాలీలో మన కృష్ణయ్య గారు డిమాండ్ చేయడం అనేటువంటి జరిగింది, బ్యాక్లాగ్ పోస్టులుగా పెట్టొద్దు, నెక్స్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా జాబులు ఇవ్వడానికి ప్రయత్నం చేయాలి అనేటువంటి ఉద్దేశాన్ని డిమాండ్ చేశారు. అదే రకంగా మెయిన్గా పదకొండు వేల పోస్టులతో డిఎస్సి, లోక్సభ ఎన్నికల్లోపే టీచర్ పోస్టుల భర్తీ ప్రక్రియ, అదేవిధంగా పదోన్న పదోన్నతుల ద్వారా మొత్తం ఖాళీల భర్తీ, ఇప్పటికే ఆర్థిక శాఖ ఆమోదానికి ఫైల్, అనుమతి లభిస్తే త్వరలో నోటిఫికేషన్. రెండు రోజుల క్రితము సీఎం గారికి విద్యాశాఖ ఉన్నతాధికారులు సమావేశమైనప్పుడు, అంటే ప్రమోషన్స్ ద్వారా ఏర్పడేటువంటి ఖాళీలు కూడా ఒక పక్కన పెట్టండి, అవి కాకుంటే అంటే దానికి సంబంధించినటువంటి న్యాయపరమైనటువంటి చిక్కులు ఏవైతే ఉన్నాయో వాటిని ఎలా పరిష్కరించాలి అనేటువంటి ఉద్దేశం అనేటువంటిది వారు ఆలోచన చేయడం అనేటువంటి జరిగింది. అయితే మొత్తానికైతే అవన్నీ కూడా తీసి పక్కన పెట్టండి. కాకపోతే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో మన నోటిఫికేషన్ ఇవ్వడానికి ఉన్నటువంటి పోస్టులు ఎన్నో, వాటికి మాత్రం తప్పకుండా ఆర్థిక శాఖ ఆమోదం అనేటువంటిది లభించడం, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి పోస్టులు వేయడం అనేటువంటిది ఈ పనులన్నీ మీరు చేసి పెట్టండి అని అధికారులను ఆదేశించడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో తప్పకుండా పదకొండు వేల పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్, అంటే ఇంతకుముందు గతంలో ఇచ్చినటువంటి పోస్టులు కాకుండా ఇప్పుడు మనకు అదనపు నోటిఫికేషన్లో దాదాపుగా ఆరు వేలు పైచిలుకు ఉన్నటువంటి పోస్టులు కూడా వేయడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఎనీ how తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ అయితే నోటిఫికేషన్ రావడానికి సమయం ఆసన్నమైంది. కానీ ఈ రకంగా చెప్తూ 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 రెండు సంవత్సరాలు అయితే మనకు గడుస్తూ వస్తూ ఉన్నది. మేబీ హండ్రెడ్ పర్సెంట్ త్వరలో త్వరలో అని చెప్పడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఇలాంటి విషయాలను మనం కొద్దిగా ప్రిపరేషన్లో పట్టించుకోకుండా తప్పకుండా నోటిఫికేషన్ ఉంటుంది అనేటువంటి ఉద్దేశం ఉంటే తప్పకుండా పకడ్బందీగా చదివితే మన ప్లాన్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగ వేటలో మనం ఉండాలి. ఎందుకంటే సమయం అనేటువంటిది చాలా విలువైనది కాబట్టి. అదే రకంగా రెండు వేల ఎనిమిది డిఎస్సి అభ్యర్థులకు ఉద్యోగాలు త్వరలో కోర్టు తీర్పు అమలు చేసే యోజనలో సర్కారు, కొలిక్కి వచ్చిన కసరత్తు, ఫలించనున్న పదిహేను ఏండ్ల నిరీక్షణ. కాబట్టి ఏపీలో వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చారు, కానీ ఇక్కడ మనకు ఉద్యోగాలు ఇవ్వలేదు. రెండు వేల ఎనిమిది డిఎస్సిలో ఉన్నటువంటి వాళ్ళకు కొంతమందికి ఆ కోర్టు తీర్పు అనేటువంటిది వాళ్ళకు అనుకూలంగా వచ్చింది కాబట్టి ఆ ఉద్యోగాలు కూడా ఇవ్వడానికి ప్రభుత్వం యోచన చేస్తున్నటువంటి ప్రాథమికంగా సమాచారము. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో గురుకుల అభ్యర్థులకు రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇస్తేనే చాలామంది నిరుద్యోగులకు న్యాయం అనేటువంటి జరుగుతుంది. అలాంటి న్యాయపరమైనటువంటి విషయంలో ప్రభుత్వం తప్పకుండా ఆలోచించాల్సి ఉంటుంది, ఆలోచిస్తుందని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. అదేవిధంగా గ్రూప్ వన్కు సంబంధించినటువంటి క్వాలిఫైయింగ్ పేపర్ అనేటువంటిది తప్పకుండా ఇప్పుడున్న ప్రిలిమినరీస్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత క్వాలిఫైయింగ్ పేపర్ అనేటువంటిది ఇంగ్లీష్ ఉంది, దానికి తెలుగులో కూడా తప్పకుండా నిర్వహించాలనేటువంటి ప్రధాన ప్రధానమైనటువంటి డిమాండ్ అయితే వస్తూ ఉన్నది. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా వీలైతే మన ఛానల్ని మీరు లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే తప్పకుండా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. Thanks for watching. All the best. Bye. See you.